కాడి వదలక ముందే కాడి సిద్ధం, కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి, లేట్ చేయకూడదు. 16 జతలు కూడా కంటిన్యూగా నిర్వహించబడును.
టైం సరిపోదు ముందు కనుక రెడీ ఉండమను.
అందుకోసమే నేను చేస్తాను, దాని గురించి ఇబ్బంది.
ముందుగానే కమిటీ నిర్వాహకులు కూడా తెలియజేయడం జరిగింది, ఎందుకంటే ఉదయమే లేట్ అయింది కాబట్టి కంటిన్యూగా ఉంటుంది. దయచేసి త్వర త్వరగా రావాలా, డ్రాలో పాల్గొనాలండి. సమయం 15 నిమిషాలు. సారథులు 7 మంది మాత్రమే ఉండాలా, చర్నాకోలు 4 మాత్రమే ఉపయోగించాలా. కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు, మొద్దు కొడాలు ఉపయోగించరాదు. లైన్ అటు చివర ఇటు చివర టచ్ అయిన తర్వాతనే మళ్ళా యూత్ వారు గమనిస్తున్నారన్న మీరు కూడా అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిందా లేదని గమనిస్తున్నారా. నీళ్లు ఒక పక్కనే తాపాలా, రెండు పక్కన లేదు, నీళ్లు ఒక సైడే తాపాలండి. దయచేసి ముందుగానే తెలియజేస్తున్నాము. డ్రాలో పాల్గొనాలండి.
తీసేయండి రండి.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు ఎవరైనా కానీ మొదటి జత 15-20 నిమిషాల్లో రావాలా, లేట్ చేయకూడదు. మధ్యమాన గుర్రప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 3, 5. పొలకల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమైన్. దుంపలకట్ట అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నిగినేని అరవింద నాయుడు గారు, పత్తూరు గ్రామ, కాజీపేట మండలం.
సుబ్బయ్య ఎక్కడ?
1 రెడీ అనాలనా? మొదటి జత వారు రెడీ అనాలా? ఐదో పేరు నమోదు చేసుకున్న వారు చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
పెద్దంగలి ఉలిపెద్దు.
15. లంకమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో పోకల నరసింహారెడ్డి గారు, కోనసముద్రం గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 16. తూపల్లి సూర్య గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
అన్న 5వ నెంబర్ వచ్చింది నా మీది.
2 రెడీ అంటుపడి తమ్ముడు. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చెప్పాలి నాగ చైతన్య గారు, చెన్నముక్కపల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోడెం రాజా గారు, సిద్ధవటం. 14.
కోట్లూరు ఉత్తయ్య గారు కదా.
తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చిన్నేరికల బాలశౌరి గారు, కోట్లూరు గ్రామ, వల్లూరు మండలం. 7. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, మొరాయిపల్లి గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాతసంగటపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 13. బైరగాని గురుపనింద్ర గారు, దేవాన్స్ యాదవ్ గారు, కాదరాబాద్ గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నాలుగు. ఈశ్వరుని ఆశీస్సులతో మూల లక్ష్మీరెడ్డి గారు, మైదుకూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అయ్యా, టవాల్ ఇచ్చిన మనిషి ఎవరు తీసుకోగలరండి అయ్యా? తొమ్మిది. టవాల్ ఇచ్చారు. ఇక్కడ చీటీలు thank ఎవరు?
పూజ కాడికి పోయి పూజ పాండే.
వాళ్ళకు ఎద్దులకు అన్ని తీసి పెట్టుకున్నారు. వాళ్ళ పిన్సులు పెట్టండి మీరు.
సార్, నేను బాగున్నాను.
మీరు కూడా దండిగా 30 మంది, 40 మంది తీసుకోగరి.
ఎద్దులు ఉండే వాళ్ళు
మీరే నిండాకుంటారు.
ఎన్ని తీసి
చంద్రన్న కట్ చేయమంటానా?
కింద పడినాయి చూడు అయ్యా.
కింద పడతాయి,
కింద పడతాయి.
రాళ్ళు చేసి రాళ్ళు.